Vijayawada కేబీఎన్ కాలేజీలో విద్యార్థులకి సైబర్ నేరాలు, హెల్మెట్ పై అవగాహన సదస్సు నిర్వహించారు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి రాజశేఖర్ బాబు మాట్లాడారు. ముంబై నటి కేసుపై స్పందిస్తూ కేసులో పోలీసులపై ఆరోపణలు వచ్చాయని, ఈ కేసుకి సంబంధించిన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తామని తెలియజేశారు. కేసుకు సంబంధించి ప్రధానంగా ఐపీఎస్ అధికారులపై ఆరోపణలు వచ్చాయని, ఐపీఎస్ అధికారులపై వచ్చిన ఆరోపణలపై ఎంతవరకు వాస్తవం అనే దానిపై లోతుగా తెలుసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు ఉన్నతాధికారులు, సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది, కేబీఎన్ కళాశాల స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
మూడు కోట్ల రూపాయలకు పైగా అడ్డదారిలో కాజేశాడు. స్టాక్ మార్కెట్లో లాభాల పేరుతో ఆ మొత్తాన్ని దోచుకున్నాడు. తెలంగాణలోని సంగారెడ్డి జిల్లాలో ఈ సంఘటన వెలుగుచూసింది.
క్యూఆర్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మీరు సైబర్ సిటిజన్స్ ని ఇది చేయగలుగుతారు. ఆ క్యూఆర్ కోడ్ మీ యొక్క ఐడెంటిటీ యాప్ లో ఏముంది, ఇప్పుడు సైబర్ ఏముంది అందులో?
అది అయిపోయిన తర్వాత నేను ఆడ కూర్చుంటాడు కనపడతాడు.
పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది this is very important session. ఇప్పుడు మీకు మా సైబర్ క్రైమ్స్ ఎస్ఐ మూర్తి గారు చెప్పే ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కాబట్టి ఈ రోజు ఇక్కడ పెట్టి మీ అందరికీ డెమాన్స్ట్రేషన్ చేసి చూపించి ఈ పదహారు యాప్స్ లో ఎలా మోసపోతారు, ఎంతమంది ఏ విధంగా మోసపోతున్నారు అనే విషయాల మీద ఒక ఇది ఒక మాడ్యూల్ మా సైబర్ క్రైమ్స్ డివిజన్ ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది చాలా చాలా వాల్యుబుల్. మీరు పది మంది చెప్పడానికి బాగుంటుంది. అట్ the same time మీరు ఫాలో అవడం ద్వారా మన సైబర్ క్రైమ్స్ మోసం చేసేటువంటి ఆ వ్యక్తుల నుంచి మనం ప్రివెంట్ చేయడానికి, వాళ్ళని మనం అడ్డుకోవడానికి, మనం ఆ బారిన ఆ ట్రాప్ లో పడకుండా ఉండటానికి పనికొస్తుంది. So I request all youngster students, మీరు అందరూ కూడా దీన్ని ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకోండి. మీరు కంప్లీట్ దీని మీద.
కేసు యూఏఈలో కేసు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్లో ఏం జరిగింది అనేది కూలంకషంగా జరుగుతుంది.
సార్ కెమెరా.
మెరిట్స్ ప్రకారము కేసు ఫైనలైజ్ చేశారు. అండ్ కొన్ని మీడియా కథనాల్లో there are serious allegations against senior I P S officer. So అది కూడా డీజీ గారితో డిస్కస్ చేసి, ఎందుకంటే సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి డీజీ గారితో డిస్కస్ చేసి ఎలా ముందుకు పోవాలని
అన్న, ఈటీవీలో కొంచెం డౌన్ చేయన్నా.
అంటే మీరేమన్నా నివేదిక ఏమన్నా డీజీ గారికి పంపటం ఏమన్నా జరిగిందా, లేకపోతే ఏమన్నా అడిగారా సార్?
అదేనండి. అంటే ఇంతవరకు కూడా మనకు, నేను నిన్న కూడా చెప్పాను, సో రిటర్న్గా మనకు ఎటువంటి కంప్లైంట్ కానీ ఏం రాలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి ఆ కేసుని క్షుణ్ణంగా ఇన్వెస్టిగేట్ చేయమని చెప్పడం జరిగింది. సో రిగార్డింగ్ అలిగేషన్స్ చెప్పాను కదా, అలిగేషన్స్ సంబంధించి డీజీపీ సార్తో మాట్లాడి మేక్ కాల్. ఎందుకంటే ఐపీఎస్ ఆఫీసర్ అందరి మీద అలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి so we need to discuss with D G P sir and
sir, మీ నోటీస్కి ఏమన్నా సమాచారం సార్? మీరు ఇప్పుడు దాకా మీరు అబ్జర్వ్ చేసిన అంశాలు.
నేను అదే చెప్తున్నాను కదండి, ఇన్వెస్టిగేషన్లో ఉన్న కేసు పూర్వాపరాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కేసు కొంత నడిచింది, ఇంకా అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది. సో అండర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి, కేసు అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి సో ఏం జరిగింది అసలు ఏంటనేది మరొకసారి అది క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తున్నాం. సో యాక్ట్ ఆఫ్ సైబర్ ఏ విధంగా ఒక ఉద్యమం ఎలా ఉందో.